అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేనైతే మీతో ఒక విషయాన్ని షేర్ చేసుకుందామని మీ ముందుకు వచ్చాను. అది ఏంటి అని అంటే, ముందుగా చెప్పండి, ఎవరైనా సరే చెప్పండి. prakash gantala గారు చనిపోయారు కదా, ఆయన బ్రతికి ఉన్నప్పుడు ఆయన మెసేజెస్ మీలో ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, ఎవరైతే వింటున్నారో వాళ్ళు ఎవరైనా సరే కామెంట్ చేయండి, నేను కూడా విన్నాను ఆయన వాక్యాలు అని చెప్పేసి. ఆయన బ్రతికి ఉన్నప్పుడు ఆయన వాక్యాలు నేను విన్నాను, ఆయన చనిపోక ముందే నాకు తెలుసు ఆయన ఎవరు అని చెప్పేసి ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ ఫస్ట్ అంటే దేవుని రక్షణలోనికి వచ్చిన తర్వాత అంతకు నేను నా ఉన్న ఫీలింగ్ ఏంటంటే, ఎవరు దేవుని క్రైస్తవ్యంలో ఎవరు సరైన వారు ఉండరు, ఎవరో ఒకరు ఏదో ఒకటి లోపాలు ఉంటాయి, వీళ్ళల్లో ఎవరు కరెక్ట్గా అనిపించడం లేదు అని చెప్పేసి నేను దేవుని దగ్గర ప్రేయర్ చేసుకుంటున్న సమయంలో ఒక వ్యక్తినైనా చూపించు దేవా అని చెప్పేసి నేను దేవుని దగ్గర ప్రేయర్ చేసుకుంటూ ఉన్నప్పుడు, అంటే మన కళ్ళ ముందు ఎవరైనా సరే ఉన్నప్పుడు వాళ్ళని చూసి వారిని మాదిరిగా తీసుకొని మనం ముందుకు వెళ్ళే వారంగా ఉంటామన్నమాట. లేకపోతే ఒకళ్ళు క్రీస్తుని అంగీకరించి కూడా చెడు కార్యక్రమాలు అలాంటివి ఏమైనా వాళ్ళ సాక్ష్యం బాగాలేనప్పుడు మనం కూడా వాళ్ళని చూసి వెనక్కి వెళ్ళిపోయే వారంగా ఉంటాం. ఏ అందరూ వాళ్ళే ఆ తప్పు చేస్తున్నారు కదా, నేను చేస్తే ఏంటంట అన్న స్థితిలోనికి వెళ్ళిపోయి లోకానికి దగ్గర అయిపోతూ దేవునికి దూరం అయిపోయే వారంగా ఉంటాం అన్నమాట. అటువంటి వారు కాకుండా ఎవరు కరెక్ట్గా దేవునిలో సరైన వ్యక్తిగా ఉన్నారు, సరైన దేవునికి మాదిరికరమైన జీవితంలో జీవిస్తున్నారు అని చెప్పేసి నేను సెర్చ్ చేస్తూ దేవుని దగ్గర అడుగుతూ అలా ఉన్నప్పుడు నాకు చూపించిన వ్యక్తి వచ్చేసి prakash gantala గారు అనమాట. ఆయన వాక్యం నేను విన్నప్పుడు దేవునిలో ఆత్మీయంగా చాలా ఎదిగిన పరిస్థితులు అనమాట. కరెక్ట్గా ఆయన ముక్కు సూటిగా మాట్లాడతారు. ఏది ఎదుటి వాళ్ళని మెప్పించాలి, ఎదుటి వాళ్ళని ఒప్పించాలి, లేకపోతే వాళ్ళ నుంచి నేను గొప్పలు పొగడ్తలు పొగుడుకోవాలి అని చెప్పేసి ఆయన చూడరనమాట. ఆయనకి హృదయంలో ఏది అనిపిస్తుందో, ఏది ఆయనకి సరైనదిగా ఉందో, ఏది ఆయనకి కరెక్ట్గా లేదో అని ఎవరినైనా సరే, అది ఎంత పెద్దవారినైనా సరే ఆయన ఖచ్చితంగా ఇది చేస్తున్నది తప్పు అని చెప్పేసి చెప్పే అంత ధైర్యం దేవుడు ఆయనకి ఇచ్చారనమాట. ఆయన కామెంట్స్ వేరే వాళ్ళు కామెంట్స్ చేయడం చూసినప్పుడు ఒకటి రాజ్ ప్రకాష్ పాల్ గారు అంతకుముందు హైదరాబాద్లో జరిగినటువంటి మీటింగ్స్ అప్పుడు చెప్పారు కదా, అది చేశారు కదా, ఆయన సాంగ్స్ పాడేటప్పుడు పొగలు లైట్స్ రావడము అది ఆయన ఖండించారు. దేవునికి అటువంటి ఆరాధన సరైనదా అని చెప్పేసి prakash gantala గారు ఖండించారనమాట. అట్లాంటివి ఎన్నో ఎవరైనా సరే తప్పు చేస్తున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళ ఎదురుగా ఉన్నప్పటికీ కూడా ఇది సరైనది కాదు అని ఖండించే వ్యక్తి prakash gantala గారు. అటువంటి వారు చాలా అరుదైపోయారనమాట ఈ కాలంలో. ఎందుకు అనంటే ఒకవేళ ఇప్పుడున్నటువంటి సేవకులు ఏంటంటే, ఒకవేళ మేము వాళ్ళ మొహం మీద ఇది చేస్తుంది తప్పు అని చెప్తే ఎక్కడ మందిరానికి మానేస్తారో, ఎక్కడ మందిరానికి రాకుండా ఉంటారో, ఎక్కడ మా కానుకలన్నా అవి మాకు రాకుండా ఉంటాయో అని చెప్పి ఎదుటి వాళ్ళని బుజ్జగించే వాక్యాలు, ఎదుటి వాళ్ళని సంతోషపరిచే వాక్యాలే చెప్తున్నారు. కానీ ఖచ్చితంగా ఇట్లా prakash gantala గారి లాగా ఎవరు కూడా చేస్తున్నది తప్పు, ఇది సరైనది అని చెప్పేవారు చాలా అరుదైపోయారనమాట. నాకైతే ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన తర్వాత ఆయన చాలా జ్ఞాని. ప్రవీణ్ పగడాల గారు అంతటి జ్ఞాని కలిగినటువంటి వ్యక్తిని prakash gantala గారిని చూశాను అనమాట. నాకు అనిపిస్తూ ఉంటుంది, ఈ టీవీ ఛానల్స్, న్యూస్ ఛానల్స్ వాళ్ళు మన కొంతమంది దైవజనుల్ని ఇంటర్వ్యూస్ చేస్తున్నప్పుడు ప్రకాష్ గారు కూడా ఒకసారి వెళ్తే బాగుంటుంది కదా, ఆయనైతే వాళ్ళు కరెక్ట్గా సమాధానాలు చెప్పేవాళ్ళు, ఆయనే కరెక్ట్గా వారికి మంచిగా చెప్పేవాళ్ళు అలా అని చెప్పేసి నాకు చాలాసార్లు అనిపించేది. కానీ ఎందుకు వెళ్ళట్లేదు, అది ఎందుకు వారు మౌనంగా ఉంటున్నారు అని చెప్పేసి ఇంకొకసారి అనిపించేది అనమాట. నాకైతే ఆ కోరిక అయితే ఉండేది, ప్రకాష్ గారు ఒకసారి వెళ్ళి వాళ్ళకి సరైనటువంటి దేవుని వాక్యంను, కరెక్ట్ సువార్తను అందరికీ ప్రకటించాలి, అటువంటి వారి దగ్గర ఇంటర్వ్యూ ఇవ్వాలి అని చెప్పేసి అనిపించేది. అది సరైనదో కాదో నాకైతే తెలియదు. కానీ ప్రకాష్ గారు చనిపోయేంత వరకు కూడా నిజంగా తెలీదు. అంతకుముందు నేను ఆయన వాక్యాలు వింటూ, ఆయన వాక్యాలు ఎంతో బలపరచబడుతూ ఉన్నప్పుడు ఏ రోజు కూడా ఆయనకి హెల్త్ బాగాలేదు, చనిపోయేంత వరకు తెలియదు అనమాట. ఆయనకి హెల్త్ బాగాలేక కిడ్నీ ఇన్ఫెక్షన్తో ఆయన చాలా ప్రాబ్లం ఫేస్ చేసి చనిపోయారు అని అన్నప్పుడు నిజంగా చాలా బాధ కలిగింది. ఆయనకంట 1992లోనే కిడ్నీలో ఇన్ఫెక్షన్ రావడము, క్యాన్సర్ రావడము అప్పుడే వచ్చిందంట. చూడండి, ఆయన ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, 92లో వచ్చింది అని అంటే ఇప్పటికే కరెక్ట్గా 33 సంవత్సరములు. 33 సంవత్సరములు కూడా ఆయన ఎక్కడ ఆయన సేవను కానీ, నాకు ఇలా అనారోగ్యం వచ్చింది అని కానీ, ఎక్కడ డిప్రెషన్కి లోన్ అవ్వడం కానీ ఎటువంటిది లేదు. ఆయన సేవను ఆపడం లేదు. ఆయన మరణించేంత వరకు కూడా దేవుని సేవా పరిచర్యలు ఆయన బహుబలంగా వాడబడ్డారనమాట. అది మనందరికీ చాలా ఇన్స్పిరేషన్. ఎందుకు అనంటే ఒకవేళ మనకి ఏదైనా చిన్న హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు దాన్ని చూసి అమ్మో నాకు ఇది వచ్చేసింది, ఇది వచ్చేసింది అనని కృంగిపోయే పరిస్థితుల్లో మనం ఉంటాం. కానీ ఆయన మాత్రము 33 సంవత్సరాలు కూడా ఆ వ్యాధిని తనలో ఉంచుకొని తన పైకి మాత్రము మంచిగా మంచిగా సంతోషంగా ఉంటూ దేవుని వాక్యంను ప్రకటిస్తూ ఎన్నో ఆత్మలను సంపాదించిన వ్యక్తిగా మనం ఆయన నుంచి నేర్చుకోవలసిన విషయం. నిజంగా అయితే ఆ విషయం నాకు వినినప్పుడు చనిపోయిన తర్వాత తెలిసింది. ఎలా చనిపోయారు ఆయన సడన్గా అని చెప్పేసి చూసినప్పుడు ఈ వ్యాధి ద్వారా, ఈ పరిస్థితి ద్వారా ఆయన చనిపోయారన్నప్పుడు చాలా బాధ కలిగింది. అదే రకంగా ఇన్స్పిరేషన్ కూడా వచ్చిందనమాట. అటువంటి పరిస్థితుల్లో కూడా దేవుని సేవా పరిచర్య ఆపకుండా ఎంత చక్కగా ఆయన మరణించేంత వరకు కూడా సువార్త ప్రకటించారు, వాక్యమును ప్రకటించారు. ఏ రోజు కూడా నాకు ఈ అనారోగ్యం ఉంది అని బాధపడేసిన పరిస్థితులు కాదు. కాబట్టి మనం ఆయన నుంచి నేర్చుకోవలసిన విషయం అది. కాబట్టి ఇంకొక విషయం ఏంటి అని అంటే, ఒక రకంగా చెప్పాలి అని అంటే మంచి కాపరులు అన్నవారు కనుమరుగవుతూ వస్తున్నారు. ఇది దేవుని ప్రణాళిక, దేవుని చిత్తంలో ఉంది. అయితే ఒక దిగులు ఏంటంటే మంచి కాపరి అన్నవారు లేకపోతే మంద అన్నది విడిపోతుంది, మంద అన్నది తొలగించబడుతుంది. కాపుదల లేకపోతే అది స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. అదే ఒక బాధ. ఇటువంటి గొప్ప దైవజనులు అన్న వారిని మనం మిస్ అవుతూ ఉంటే మనం ఎక్కడ దేవునిలో నుంచి దూరం అయిపోతామో, ఎక్కడ దేవునిలో నుంచి ఇంకా పడిపోతామో అని చెప్పేసి మనల్ని ఎవరు పుష్ చేసే వాళ్ళు ఎవరున్నారు, దేవునిలో సరైన మార్గంలో నడిపించేవారు ఎవరున్నారు అని చెప్పేసి అదొక దిగులుగా ఉంటుందన్నమాట. అయితే ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే ప్రవీణ్ పగడాల గారు కానీ, prakash gantala గారు కానీ ఆయన చెప్పిన ఎన్నో వర్తమానాలు యూట్యూబ్లో వస్తూ ఉన్నాయి, యూట్యూబ్లో ఉంటూ ఉన్నాయి. కాబట్టి వారు చెప్పినటువంటి ఆ వాక్యాలను మనం మాదిరికరంగా తీసుకొని ఆ ప్రకారంగా మనము మన జీవితంలో కొనసాగితే అది మనకి ఎంతో దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఒక ప్రవీణ్ పగడాల గారు చనిపోతే 100 మంది ప్రవీణ్ పగడాల గారు లాంటి వారు లెగవాలి. ఒక prakash gantala గారు చనిపోతే అటువంటి వారు వందల మంది లెగవాలన్నమాట. అప్పుడే మనము సువార్త ప్రకటించగలుగుతాము. అప్పుడే మనము దేవుని సువార్తను వారు చనిపోయిన దానికి సార్థకం అవుతుంది. నాకు తెలిసి నేను గ్రహించిన విషయము, వారు గోధుమ గింజలు. ఎప్పుడైతే వారు భూమిలో ఆ గోధుమ గింజలు చనిపోయి అందులో నుంచి ఏ విధంగా అయితే కొత్త మొక్క వచ్చి ఎన్నో గోధుమ గింజలు అందులో నుంచి పుడతాయో, అదే ప్రకారంగా వారిలాంటి వారు మనలో ఎంతోమంది పెరగాలి, వృద్ధి చెందాలి అని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అలాంటి వారిని మిస్ అవ్వడం చాలా దురదృష్టం అనమాట. కానీ వారి వాక్యాలు ఇంకా బ్రతికే ఉన్నాయి, వారి వాక్యాలు ఇంకా యూట్యూబ్స్లో వస్తూనే ఉన్నాయి. కాబట్టి ఆ వాక్యాలను మనం వింటూ బలపరచబడుతూ ఆత్మీయంగా మనలో మనం సరిచేసుకుంటూ బలపరచబడాలి అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నాకెందుకో చెప్పాలి అనిపించింది, అందుకని చెప్పేసి మీతో షేర్ చేసుకున్నాను అనమాట. వీరిరువురు చనిపోవడం అన్నది ఒక మనసుకి చాలా బాధాకరమైన విషయము. ఇంకొకటి ఏంటంటే దైవజనుల గురించి మనం ప్రార్థన చేయాలి. ఎటువంటి పరిస్థితుల్లో అయినప్పటికీ ఇప్పుడు దైవజనులు అన్నవారు మనకి చాలా ముఖ్యం కాబట్టి వారి మంచి ఆరోగ్యాల కొరకు మనం ప్రార్థన చేద్దాము. మన ప్రార్థనలో వారిని జ్ఞాపకం చేసుకుందాం ఖచ్చితంగా. వారు ఆరోగ్యంగా ఉండాలి, వారు మనకి మంచి మాదిరిని చూపించాలి అని చెప్పేసి మనం వారి గురించి ప్రార్థించే వారంగా మనందరం ఉందామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు ప్రైజ్ the lord.